Welcome back to my YouTube channel. హైదరాబాద్లో ఉన్న జంటనగరాలలోని బ్యాంక్స్ యొక్క ఏటీఎంస్లో క్యాష్ లోడ్ చేసే కంపెనీ జెడ్ కరెన్సీ కంపెనీలో ఆ రోజు ఉదయం ఒక గొప్ప అలజడి రేగింది. అందుకు కారణం పది లక్షల క్యాష్ మిస్ అయ్యింది. ముందు రోజున ఏటీఎంస్ లో క్యాష్ లోడ్ చేసిన ఎగ్జిక్యూటివ్ సాయంత్రం పని ముగించుకుని కంపెనీకి తిరిగిరాగానే మిగిలిన క్యాష్ని సూపర్వైజర్కి అప్పగించవలసి ఉంది. అయితే అత్యవసరంగా ఎక్కడికో వెళ్లవలసి ఉండడంతో క్యాష్ని లాకర్లో పెట్టి తాళం వేసి వెళ్లిపోయాడు. మర్నాడు హ్యాండోవర్ చేద్దామని. కాని మర్నాడు లాకర్లోంచి క్యాష్ని తీసి లెక్కపెడితే అందులో పది లక్షలు తగ్గాయి. Executive Yedukondalu, gunman Gangadhar, van driver Ramu ఈ ముగ్గురు కూడా మేనేజర్ రామారావు ఎదుట దోషుల్లా నిలుచున్నారు. ముందు రోజు తాను ఛార్జ్ తీసుకున్న మొత్తం సొమ్ము ఏ ఏటీఎం లో ఎంత లోడ్ చేశాడో, బ్యాలెన్స్ ఎంత ఉండాలో వేసిన లెక్కలే వేస్తూ బుర్ర పగులగొట్టుకుంటున్నాడు ఏడుకొండలు. మీకు ఇరవై నాలుగు గంటల టైం ఇస్తున్నాను. రేపు ఈ సమయానికి పోయిన సొమ్ము తిరిగి తెచ్చి జమ కట్టకపోతే ఈ విషయం ఎండీ గారి దగ్గర వరకు వెళుతుంది. ఆయనకు తెలిస్తే ఏమవుతుందో తెలుసుగా. మీ ఉద్యోగాలు ఊడడమే కాదు, మీరంతా కలిసి జైలు ఊచలు లెక్క పెట్టడం ఖాయం అంటూ తీవ్రంగా హెచ్చరించాడు మేనేజర్ రామారావు. అసలు ఏం జరిగిందో తెలిసినవాడు రాము ఒక్కడే. రాముకి నలభై ఐదు ఏళ్లు ఉంటాయి. భార్య, కాలేజ్లో చదువుకుంటున్న ఇద్దరు పిల్లలు, విధవరాలైన తల్లి, పెళ్లికి ఎదిగిన చెల్లి, ఇవి అతని బాధ్యతలు. మొదట్లో అద్దె ఆటో నడిపేవాడు. అప్పుడు రాబడి పరవాలేదు. కాని ఓలా, ఉబర్ సంస్థలు రంగప్రవేశం చేశాక క్యాబ్ కల్చర్ పెరిగి ఆటోలకు బాగా గిరాకీ తగ్గిపోయింది. అందుకే ఆటో అమ్మేసి ఐదేళ్ల క్రితం తెలిసినవారి సిఫారసుతో జెడ్ కరెన్సీ కంపెనీలో వ్యాన్ డ్రైవరుగా ఉద్యోగం దొరికింది రాముకి. స్వతహాగానే నిజాయితీపరుడు. అయితే డబ్బు అవసరం ఎటువంటి వాడినైనా మార్చేస్తుందేమో. శీతాకాలం కావడంతో తల్లికి ఆస్మా ఉధృతమైంది. ప్రభుత్వ ఆసుపత్రిలో ఇచ్చే మందులు పనిచేయడం లేదు. ప్రైవేట్ డాక్టర్కి చూపించి మందులు కొని వాడాలి. అందుకు ఖర్చు బాగానే అవుతుంది. అది కూడా చాలదన్నట్టు రాము భార్యకు కూడా పెద్ద ఆరోగ్య సమస్య ఏదో వచ్చింది. సర్జరీ చేయాలంటున్నారు డాక్టర్స్. అందుకు కనీసం మూడు లక్షలైనా అవుతుందన్నారు. పాపం, అంత సొమ్ము ఎక్కడ్నుంచి తేవాలో అర్థం కాలేదు రాముకి. అదిగో అప్పుడే వచ్చింది అతనికి ఆ ఆలోచన. నగరంలోని బ్యాంకుల ఏటీఎంస్లో రోజూ క్యాష్ నింపుతుంటుంది తమ కంపెనీ. ట్రంక్ పెట్టెల్లో కరెన్సీ కట్టలు పెట్టుకుని వ్యాన్లో బయలుదేరతాడు ఎగ్జిక్యూటివ్. సెక్యూరిటీగా ఓ గన్మేన్ ఉంటాడు.
రాము ఆ వ్యాన్ని నడుపుతాడు. వీలు చూసుకుని తన అవసరానికి ఆ సొమ్ములో కొంత దొంగతనం చేయాలని నిర్ణయించుకున్నాడు రాము. అందుకోసమే ఒక వారం రోజులుగా సరైన అవకాశం కోసం ఎదురుచూస్తున్నాడు. ఆ అవకాశం ఆ రోజు వచ్చింది. ఉదయం నుండి నగరంలో చాలా ప్రాంతాలలోని ఏటీఎంస్లో క్యాష్ నింపాడు ఎగ్జిక్యూటివ్ ఏడుకొండలు. సాయంత్రం అమీర్పేటకు వచ్చేసరికి టీ త్రాగడం కోసం ఓ చోట వెహికల్ని ఆపించాడు. రాముని చూసుకోమని చెప్పి అతను, సెక్యూరిటీ గార్డ్ గంగాధర్ ఇద్దరూ రోడ్కి అవతలి పక్కనున్న రెస్టారెంటుకు వెళ్లారు. అప్పటికి లోడ్ చేయవలసిన ఏటీఎంస్ ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి. ప్రతిసారీ తాళం వేయడం, తీయడం విసుగ్గా అనిపించి ట్రంక్ పెట్టెలకు తాళం కూడా వేయడం లేదు ఏడుకొండలు. ఆ సంగతి రాము గమనించాడు. కొలీగ్స్ ఇద్దరూ రెస్టారెంటు లోపలికి వెళ్లగానే క్రిందకు దిగాడు రాము. వెనుక నుండి వ్యాన్లో ప్రవేశించాడు. ఓ ట్రంక్ పెట్టె తెరిస్తే అందులో ఐదు వందల రూపాయల క్రొత్త నోట్ల కట్టలు దర్శనమిచ్చాయి. ఆలస్యం చేయకుండా వివిధ వరుసలలోంచి ఓ పది కట్టలు తీసుకున్నాడు. అది చలికాలం కావడంతో ఒక కోటు తొడుక్కున్నాడు అతను. కోటు బటన్స్ విప్పి లోపల ఉన్న షర్ట్ని పైరెండు బటన్సు విప్పాడు. ఒక్కొక్క డబ్బు కట్టని షర్ట్ లోపలికి జారవిడిచాడు. షర్ట్ బటన్స్ పెట్టేసుకుని కడుపు ఎత్తుగా కనిపించకుండా సరిచేసుకున్నాడు. కోటు బటన్స్ కూడా పెట్టేసుకుని వ్యాన్ దిగి ముందుకు వచ్చాడు. ఏమీ ఎరుగనట్టు డ్రైవింగ్ సీటులో కూర్చున్నాడు. కొంతసేపటికి టీ త్రాగడానికి వెళ్లినవాళ్లు తిరిగి వచ్చారు. పేపర్ కప్పుతో తీసుకొచ్చిన టీని రాముకి ఇచ్చాడు గంగాధర్. టీ త్రాగేసి వాళ్లు ఎక్కగానే వ్యాన్ని స్టార్ట్ చేశాడు రాము. డ్యూటీ అయిపోగానే వ్యాన్ని ఆఫీస్లోనే పెట్టేసి రోజూ మాదిరి కాకుండా ఆఫీసు లోపలికి వెళ్లకుండానే ఇంటికి బయలుదేరాడు రాము. వెళుతూ దారిలో ఓ షాపింగ్ మాల్లో ప్రవేశించాడు. అక్కడ చిన్న బ్రీఫ్ కేస్ ఒకటి కొని వాష్రూంకి వెళ్ళాడు. లోపల గెడ వేసుకుని షర్ట్ లోపలి నుండి నోట్ల కట్టలను బయటకు తీసి బ్రీఫ్ కేసులో పెట్టాడు. డ్రెస్ సరిచేసుకుని బ్రీఫ్ కేసుతో వాష్రూంలోంచి బయటపడ్డాడు. బిల్లింగ్ కౌంటర్కి వెళ్లి బ్రీఫ్ కేసుకు బిల్లు చెల్లించి మాల్లోంచి బయటకు నడిచాడు. కొంతదూరం వెళ్లి బస్టాండులో నిలుచున్నాడు అతను. పావుగంట తరువాత ఇంటికి వెళ్లే సిటీబస్ వచ్చింది. బస్ లోపల చాలా రద్దీగా ఉంది. ఎలాగో త్రోసుకుని బస్ ఎక్కాడు. జనంలోకి చొచ్చుకుపోయాడు. రాముకి రెగ్యులర్ బస్ పాస్ ఉంది. అది చొక్కా జేబులో ఉంది. కోటు బటన్స్ విప్పితే కానీ దాన్ని తీయడం వీలుపడదు. ఓ చేతిలో బ్రీఫ్ కేసు ఉంది. రెండో చేతిని కదపడానికి వీలుకాని పరిస్థితి. ఇంతలో కండక్టర్ విసుక్కున్నాడు. పెట్టెను క్రిందపెట్టి పాస్ తీయవయ్యా మగడా అంటూ. అప్పుడు రాము కండక్టర్ అతను చెప్పినట్టే చేశాడు.
సిటీబస్ దిగాక బస్టాపు నుండి పది నిమిషాల నడక అతని ఇంటికి. బ్రీఫ్ కేసును పట్టుకుని నడుస్తూంటే ఆకాశంలో తేలిపోతున్నట్టుంది రాముకి. అంత పెద్ద మొత్తం డబ్బుని తన జీవితంలో ఎప్పుడూ చూడలేదు. ఆనాటితో తన కష్టాలన్నీ తొలగిపోతున్నందుకు మిక్కిలి ఆనందంగా ఉంది. ఇంటికి చేరుకోగానే తిన్నగా బెడ్రూంకి వెళ్లి బ్రీఫ్ కేసును మంచం క్రింద దాచాడు. బాత్రూంకి వెళ్లి స్నానం చేసి వచ్చాడు. అనంతరం గది తలుపులు మూసుకుని ఓ దయగల దేవుడా అంటూ ఒక్క క్షణం కళ్ళు మూసుకుని తరువాత బ్రీఫ్ కేసును తీసి హుషారుగా తెరిచాడు. అతని గుండె ఒక్కసారిగా గుభేలుమంది. లోపల నోట్ల కట్టలు లేవు. పాత వార్తాపత్రికల దొంతర మాత్రమే ఉంది. షాక్తో కొయ్యబొమ్మలా బిగుసుకుపోయిన రాము కొన్ని సెకన్లపాటు ఊపిరి పీల్చుకోవడం మరచిపోయాడు. ఓ పక్క అయోమయం, మరోపక్క ఎనలేని నీరసం ఆవరించుకున్నాయి అతన్ని. బ్రీఫ్ కేసు వంక పరీక్షగా చూశాడు. అంతకుముందు షాపింగ్ మాల్లో తాను కొన్న బ్లూ కలర్ బ్రీఫ్ కేసు అదే. వాష్రూంలో షర్ట్లోంచి నోట్ల కట్టలు తీసి అందులో పెట్టాడు. డబ్బుకు బదులు ఆ పాత పేపర్లు అందులోకి ఎలా వచ్చాయో బోధపడడం లేదు. ఆలోచిస్తుంటే సిటీబస్లో పాస్ తీయడం కోసం క్రింద పెట్టినప్పుడు బ్రీఫ్ కేసు మారిపోయి ఉండాలి అని అనిపించింది. పొరపాటున మారిందో లేక అది దొంగల పనో అర్థం కాలేదు. చేతికి వచ్చిన సొమ్ము చేజారిపోయింది. వ్రతం చేసినా ఫలం దక్కలేదు. పాపం రాముకి దుఃఖం ముంచుకొచ్చింది. మర్నాడు డ్యూటీకి వెళ్ళాక సొమ్ము పోయినట్టు తెలిసి మేనేజర్ రంకెలు వేస్తుంటే భయం వేసింది రాముకి. కంపెనీ సెక్యూరిటీ ఆఫీసర్ కంప్లైంట్ ఇస్తే ఆ సొమ్ము తన దగ్గర దొరికుంటే అటుపైన జరిగే పరిణామాలను ఊహించుకోవడానికే ధైర్యం చాల్లేదు అతనికి. తనను కాపాడేందుకే ఆ దేవుడు రాత్రి ఆ సొమ్మును తన వద్ద నుండి పోగొట్టి ఉంటాడనిపించింది. మనసులోనే దేవుడికి కి ధన్యవాదాలు తెలుపుకున్నాడు. ఇంకా ఉంది. ఎప్పటిలాగానే ఈ కథ కూడా మిమ్మల్ని అలరించిందని ఆశిస్తూ, ఈ కథ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని ఇలాంటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అమూల్యమైన అభిప్రాయాలను, సలహాలను కామెంట్ల రూపంలో మాకు తెలియచేయండి. ఈ ఛానల్ని మీ మద్దతుతో మరింత ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ సెలవు. జై హింద్.